హాయ్ వ్యూవర్స్, నేను doctor M Z A Askary M D Unani. మా దగ్గర ట్రీట్మెంట్, స్పెషల్ ట్రీట్మెంట్ దేనికంటే మగవాళ్లలో అంగం పవర్ తగ్గినా, సెక్స్లో టైమింగ్ తగ్గినా, వీర్యంలో కణాలు తగ్గినా, వీర్యం మోతాదు క్వాంటిటీ క్వాలిటీ తగ్గినా, అలాగే సుఖ వ్యాధులు జెనిటల్ హెర్పెస్, సిఫిలిస్, గనేరియా వీటికి కూడా చక్కటి పరిష్కారం, శాశ్వత పరిష్కారం ఉంటుంది. అలాగే మూత్రపిండాల్లో రాళ్ళు, పిత్తాశయంలో రాళ్ళు, అలాగే కీళ్ళ నొప్పులు, పక్షవాతం, జనరల్ డిసీజ్ కోసం చూస్తానండి. థైరాయిడ్ అనే సమస్యకు శాశ్వతంగా పరిష్కారం ఉంటుంది. మీకు ఇట్లాంటి సమస్య ఉంటే మాకు సంప్రదించవచ్చు. ఇవాళ టాపిక్ వచ్చేస్తే అంగం సైజ్ ఎంత ఉంటే మన పార్ట్నరు సుఖపడుతుంది. చాలామందికి చాలా సందర్భాల్లో తన అంగం సైజుని చూసి దిగులు పడుతుంటారు మగాళ్ళు. దిగులు పడాల్సిన అవసరం ఏం లేదు దీంట్లో. మన అంగం మూడు ఇంచులు ఉంటే స్తంభించాక, మెత్తగున్నప్పుడు ఎంత ఉంటే ఇది అనవసరం. మీ అంగం స్తంభించాక మూడు ఇంచులు ఉండి మీ పార్ట్నర్ సుఖపడే వరకు దాంట్లో సస్టైన్ నిలకడ ఉందనుకోండి, దాని గురించి అసలు బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఆరు ఇంచులు ఉందనుకోండి, మీ ఆవిడ సుఖపడే వరకు సెక్స్ చేయలేకపోతే అప్పుడు బెంగపడాల్సిందే. ఏడు ఇంచులు ఉందనుకోండి, మీ మీ ఆవిడ సెక్స్ చేసే వరకు మీ మీ అంగంలో నిలకడ గట్టితనం లేకపోతే అప్పుడు దిగుపడాల్సిందే. కానీ మూడు ఇంచులు ఉంది, మీ ఆవిడ సుఖపడే వరకు దాంట్లో నిలకడ ఉందనుకోండి, అంటే బెంగపడాల్సిన అవసరం లేదు. సుఖపడుతున్నారు కాబట్టి మీ బాధపడాల్సిన అవసరం, ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు సుఖపడతారు. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే, ఇప్పుడు మన బ్యాట్ చిన్నగా ఉంది, క్రికెట్ ఆడేటప్పుడు చిన్న బ్యాట్ ఎన్నో సెంచరీలు చేసి పడేస్తుంది. ఆడే టెక్నిక్ రావాలి. అంగం చిన్నగా ఉన్నా సెక్స్ చేసే టెక్నిక్ వస్తే ఏ ఇబ్బందులు ఉండవు. మన భార్యకి ఏ యాంగిల్లో సాటిస్ఫై అవుతుంది మనకు తెలుసుకోవాలి. మనం ఏ యాంగిల్లో కంఫర్ట్ ఉంటామో అది మనం తెలుసుకోవాలి. ఇప్పుడు చిన్నగా ఉన్న అంగానికి పెద్దగా చేసుకోలేము. పెద్దగా ఉన్న అంగం పెద్దగా ఉండి తర్వాత హస్తప్రయోగం వల్ల చిన్నగా అయింది అనుకో, దాన్ని పెద్దగా చేసుకోవచ్చు. మళ్ళీ దొడ్డుగా ఉన్న అంగం సన్నగా అయింది అనుకోండి, దాన్ని దొడ్డుగా చేసుకోవచ్చు. చక్కగా ఉన్న అంగం పుట్టుకతో వంకరైంది అనుకోండి, దాన్ని చక్కగా చేసుకోవచ్చు. అంగంలో ఎట్లాంటి దోషం ఉండి ఉంటే మీరు నాకు సంప్రదించవచ్చు. మీ సైజ్ పాడైనా, పైరోనిటిస్ వచ్చినా, అంగం వంకరైపోయినా, సెన్సిటివ్ పెనిస్ వచ్చినా యునానిలో చక్కటి పరిష్కారం, శాశ్వత నివారణ ఉంటుంది. మీలో ఎవరికైనా సమస్య ఉంటే నాకు సంప్రదించండి. ఆన్లైన్ పెయిడ్ కన్సల్టేషన్ తీసుకొని, లేదా నేరుగా దగ్గరలో ఉంటే నేరుగా వచ్చి కలిసి నాతో ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అప్పటి వరకు సెలవు ఇవ్వండి.